ఎంత చెప్పినా వినకుండా మా వాళ్ళని బ్రేక్ డాన్స్ అయితే ఎక్కించారు, దెబ్బకు దూర తిరిగిపోయింది మామ. ఉద్దాలు కొండపైకి వెళ్ళిపోయాక నలుగురం కలిసి జాతరలు ఇంకా తిరగడానికి బయలుదేరాం. ఇంకా జాతరలో అటు ఇటు చూసుకుంటే మెల్ల తిరుగుతా ఉన్నాం జాతర మొత్తము. ఇంకా అటు ఇటు తిరుగుకుంటా వచ్చేసినాం మేము జెంట్ వీళ్ళ కాడికి. అబ్బాబ్బా ఒక్కసారి ఆ జెంట్ వీళ్ళ లైటింగ్ చూడండి మామ ఎలా ఉందో, చూస్తేనే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. లైటింగ్ మాత్రమే బాగుంది, కానీ దాన్ని ఎక్కాలంటే నాకైతే పడిపోతుంది అసలు. చాలా అంటే చాలా భయం ఎక్కాలంటే నాకు. ఆ జెంట్ వీల్ చూడరు అయ్యా ఎంత పెద్ద ఉందో, ఎట్లా ఎక్కుతారో ఏమో, నాకైతే అసలు ఎక్కబోదు కాదు, భయం అవుతుంది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతరలో అందరూ పీకలు కొనుక్కొని ఊదుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తారు మామ. వాళ్ళని చూసి మా వాళ్ళు కూడా మనం కూడా కొనుక్కొని పీకలని పెట్టిండ్రు. మా వాళ్ళు చిన్నపిల్లలాగా చేస్తారు మామ. ఇంకా అందరం కలిసి పీకలు అయితే కొనుక్కున్నాం. ఇంకా
ఏయ్, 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 మా, ఊదు, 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 ఊదు.
మా వాళ్ళైతే ఇప్పుడు బ్రేక్ డాన్స్ ఎక్కుదాం అంటారు, నేను ఎక్కను రాయి అంటే కూడా ఇంటలేరు.
నేను ఎక్కను, నేను ఎక్కను, నేను ఎక్కను, నేను అసలు ఎక్కను. ఆ బ్రేక్ డాన్స్ ఎక్కను మామ, నాకు ఏది ఎక్కను, నేను అసలు ఎక్కను, నాకు భయం అవుతుంది. నేను ఏది ఎక్క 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 నేను వద్దు బావా, నేను ఎక్క బావా, నేను అసలు ఎక్క, నాకు వద్దు. నేను ఆ చూడు అంతకు నాకు ముందే భయం. నేను ఎక్క.
నేను ఎంత చెప్పినా వినకుండా మా వాళ్ళు లాస్ట్ టికెట్ తీసుకొని లోపలికి తీసుకొచ్చారు. నాకు ఈ బ్రేక్ డాన్స్ అన్న జెయింట్ వీల్ అన్న వాళ్ళు చాలా భయం. అసలు చిన్నప్పుడు అసలు ఎక్కడ కూడా ఎక్కలేదు నేను. పీకలు కొనుక్కోరు పూర మా వాళ్ళు అయితే చిన్న పిల్లల కన్నా ఘోరంగా చేస్తారు. అసలు మీరే వినండి ఎట్లా అరుస్తారు. ఫైనల్ గా బ్రేక్ డాన్స్ అయితే ఎక్కినా మామ. నేను మా అన్న ఒక దాంట్లో అయితే కూర్చున్నాము. నాకైతే ఒక పక్క దడ ఊరుతుంది. బ్రేక్ డాన్స్ అయితే మరీ ఘోరము, తిప్పుడు తిప్పుతాడు.
బ్యాడ్ అయిపోయింది మామ. వాయమ్మా.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకో. మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.